ఈ యాత్ర కంటే ముందు గతంలో బీసీలకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అందించాలని ఇక్కడున్న మన పెద్దలు గౌరవనీయులు బత్తుల సిద్ధేశ్వరన్న నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. ఆ సిద్ధన్నతో పాటు Chaparthi Kumar Gadge అనే నేను, చక్కని సంజయ్, పద్మశాలి ముద్దుబిడ్డ ముగ్గురం త్రిమూర్తులుగా ఈ రాష్ట్రానికి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అందించాలని ప్రాణాలను సైతం వదిలేసి నా బీసీ సమాజానికి లెక్కలత్తేనే ఆత్మగౌరవం వస్తుంది, లెక్కలత్తేనే అధికారం వస్తుంది, లెక్కలస్తేనే ఆర్థిక వనరులు వస్తాయి, విద్య వస్తుంది, ఉద్యోగం వస్తుంది అనే ఒక గొప్ప నినాదంతో మరి పదిహేడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. ఆ ఆమరణ నిరాహార దీక్ష ఫలితమే ఇలా తెలంగాణలో తెలంగాణలో సమగ్ర కులగణన జరుగుతుంది. మరి ఇలా ఒక పోరాటము, మన పోరాటము ఆత్మ బలిదానాలు చేస్తే కానీ ఈ రాష్ట్రం కళ్ళు తెరుస్తలేదంటే ఒక్కసారి మనం బీసీ ప్రజలకు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి అదే రకంగా మరి బీసీలం అంటున్నామే, జనాభాలో అరవై ఐదు శాతం ఉన్న అధికారం అడుగు దూరంలో లేదు. అధికారం సాధించాలంటే మరి అడుగు దూరం ఎక్కడో లేదు, తెరచాటుకు వెళ్ళి మన ఓటు మనం వేసుకొని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒక మాట చెప్తున్నా, స్థానికంగా ప్రజలారా, బీసీ మేధావులారా, విద్యావంతులారా, మరి ఇవాళ అనేక ఉద్యమాలు, తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమం జరిగింది. ఒక దిక్కు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే మరి తెలంగాణ ఉద్యమంలో ప్రాణ త్యాగాలు చేసింది బీసీ బిడ్డలు కాదా? ఒక్కసారి బీసీ ప్రజలారా ఆలోచించుకోండి. మరి అదే రకంగా ఎన్నో పోరాటాలు చేసిన, ఆత్మ బలిదానాలు చేసిన ఇవాళ బీసీలకు అధికారం లేదు. మరి బీసీలకు ఆత్మగౌరవ నినాదంతో ఒక్క రెండు నిమిషాలు మేము కూడా వెళ్ళిపోతాం, మాకు మాకు టైం లేదు.
Okay okay sir.
Okay.